ఈరోజు ప్రతి ఒక్కరి ఆరోగ్యం చాలా ముఖ్యం. అందుకే ఈ ప్రభుత్వం ఒక వినూత్నంగా ఆలోచించాం. యూనివర్సల్ హెల్త్ కవరేజ్ తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో ఉండే చిన్న పెద్ద అందరికీ రెండు లక్షల యాభై వేల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు విలువైన వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వ విధానంతో ముందుకు పోతున్నాం. ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చాం, సంజీవని. అంటే నా ఆలోచన ఒకటే, ప్రపంచంలో ఎక్కడ ఆరోగ్యానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే అది రోగి ఇంటి దగ్గరనే అతనికి ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా ఈ సంజీవని ప్రాజెక్ట్ పనిచేయబోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బిల్ గేట్స్ సహకారంలో వాడి ఫౌండేషన్ ద్వారా ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ గాని టెక్నాలజీ వాళ్ళు తీసుకొస్తారు. ఈ ప్రాజెక్ట్ గాని వస్తే రాబోయే రోజుల్లో ప్రపంచానికి ఆరోగ్య విషయంలో ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ గా తయారవుతుంది.